ఈ వీడియో మాత్రం చాలా యూస్ఫుల్ అండి. మీరు ఎక్కడ చూసి ఉండని ఒక best టిప్ మనకి రోజు డైలీ లైఫ్లో ఉపయోగపడుతుంది. ఇలాంటి పైప్ ఒకటి తీసుకోండి, పీవీసీ పైపు. ఆ పైపుని చిన్న ముక్క నేను చూపిస్తున్నంత సైజు కట్ చేసుకోండి. ఇది కట్ చేయడం అంత సులభం కాదు, రంపం బ్లేడ్ ఉంటేనే కట్ అవుతుందన్నమాట. ఇది పక్కన పెట్టుకొని చీపిరి, మనం డైలీ లైఫ్లో యూస్ చేసే చీపిరిని తీసుకొని దానికి ఉన్న తాడును కట్ చేసేసి శుభ్రంగా ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా చేసేయండి. ఇప్పుడు ఇలా సరి చేసుకున్న తర్వాత ఇందాక మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న పీవీసీ పైప్ ముక్కని దీంట్లో ఇన్సర్ట్ చేసేయండి. ఈ విధంగా కొంచెం లూజ్గా అయితే ఉంటుంది. అప్పుడు ఒక గులకరాయి తీసుకోండి, మరీ బరువైంది కాదు, ఒక మోస్తరుగా ఉన్న రాయి తీసుకొని దానికి లోపలికి ఇలా పోనిచ్చి ఆ పైపుకి కింద వచ్చేలా చూసుకోండి. అంటే ఆ రాయి పైపుకి పట్టి ఉండేలాగా చూసుకోండి. ఇంకా మిగిలిన పుల్లలు ఉంటే దాన్ని గుచ్చేయండి. నేను కొంచెం తీసేసి ఈ పైప్ పెట్టాను అనమాట, ఈజీగా వెళ్తుందని. ఆ పుల్లలన్నీ ఇలా గుచ్చేసిన తర్వాత ఈ విధంగా తయారవుతుందండి. చూసారు కదా, రాయి లోపల ఉంది. ఇప్పుడు ఏదైనా ఒక ప్లాస్టిక్ బాటిల్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. మరి కిందకు కట్ చేసేయండి, కొంచెం పైనే పైకి ఉండేలాగా, కొంచెం పెద్దగా పొడవుగా ఉండేలాగా కట్ చేసుకోండి. నేను కట్ చేయడంలో కొంచెం చిన్నది అయ్యింది అనిపించింది నాకు, అయినా పర్వాలేదు, బాగానే సెట్ అయిపోయింది. ఈ విధంగా పైన ఆ చీపురికి బోర్లించి ఆ స్టవ్ పైన ఇలా వేడి చేసుకుంటూ క్లాత్తో గట్టిగా ఒత్తుకుంటూ ఉంటే ఆ పీవీసీ పైప్ గొట్టానికి అది అతిక్కుపోతుంది అనమాట. మామూలుగా అయితే చీపిరికి అతుక్కోదు, మళ్ళీ వచ్చేస్తుంది, కొన్నాళ్ళు మనం వాడిన తర్వాత వచ్చేస్తుంది. ఇలా పీవీసీ పైప్కి మనం ఇలా పెట్టామనుకోండి అస్సలు రాదు, అంటికిపోతుంది. లోపల స్టోన్ పెట్టాం కాబట్టి బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ చీపిరిని మా ఆయమ్మకి ఇచ్చాను, తను ఊడవబోతుంది, ఊడ్చేసింది అనమాట. ఊడ్చేసిన తర్వాత
పాతది బాగుందా లక్ష్మి, ఇది బాగుందా?
మేడం ఇదే బాగుంది మేడం, చూస్తాకి సూపర్గా ఉంది, గుచ్చుకుంటలేదు ప్రస్తుతానికి. ఇలా పట్టుకుంటే సులువుగా ఉంది.
మీరే విన్నారు కదా తను ఏం చెప్పిందో, చాలా బాగుంది అని చెప్పింది. ఇది అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. మామూలు బాటిల్ ఎవరైనా అంటించేసుకోవచ్చు, కానీ ఆ గొట్టానికి పెట్టడం వల్ల ఏంటి అంటే అసలు అతిక్కుపోయి రాదనమాట. చాలా కాలం పనిచేస్తుంది, చేతికి కూడా గుచ్చుకోకుండా ఉంటుంది. మరి ఈ టిప్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.